కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకం చతుర్థో అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగంలోని 12వ శ్లోకం. కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మనుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. ఇహలోకంలో అంటే మనుష్యలోకంలో తమ కర్మలకు ఫలితాలు త్వరగా రావాలని ఆశించేవారు దేవతలను పూజిస్తారు. ఎందుకంటే మనుష్యలోకంలో కర్మ ద్వారా కలిగే ఫలితం త్వరగా లభిస్తుంది. Those who seek quick results from their efforts often turn to worship of specific deities like Indra, Lakshmi, etc., hoping for fast reward like wealth, health, rain, or success. In human life, the result of actions tend to come more quickly, so people pursue short-term goals through such worships. However, Lord Krishna implies that such results are temporary and limited, unlike the eternal benefit, moksha, gained through devotion to the Supreme. మనమందరం భగవద్గీతను చదివి, విని, జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.